విశాఖపట్నం గాజువాక స్టేషన్ పరిధిలో అక్రమంగా డిఫెన్స్ మద్యం సీసాలు రవాణా చేస్తున్న ఇద్దరిని ఎక్సైజ్ సూపరింటెండెంట్ టాస్క్ ఫోర్స్ అధికారులు అరెస్ట్ చేశారు. గాజువాకలో అక్రమంగా డిఫెన్స్ మద్యం సరఫరా అవుతుందన్న సమాచారంతో టాస్క్ ఫోర్స్ అధికారులు పెదగంట్యాడ ఏపీఐఐసి వద్ద ద్విచక్ర వాహనంపై వస్తున్న పుట్ట నరసింహారెడ్డిని పట్టుకున్నారు. అతని వద్ద నుంచి పదిహేను మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. నరసింహారెడ్డికి మద్యం ఎక్కడి నుంచి వస్తుందని ఆరా తీయగా గాజువాక బీసీ కాలనీకి చెందిన జీలకర్ర సుబ్బారావు నుంచి మద్యం సీసాలు కొనుగోలు చేస్తున్నారని తెలిపారు. ఇక ఈ సమాచారంతో జీలకర్ర సుబ్బారావు ఫర్నిచర్ షాపులో సోదా చేయగా మరో నలభై ఎనిమిది మద్యం బాటిళ్లు లభ్యమయ్యాయి. గోదంలో నలభై ఐదు మద్యం బాటిళ్లు లభ్యమయ్యాయి. మొత్తం నూట ఎనిమిది మద్యం బాటిల్స్, ఒక స్కూటర్, రెండు మొబైల్ ఫోన్స్తో పాటుగా ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. దాడిలో పాల్గొన్న సీఐ రవికిరణ్, ఎస్ఐ ముసాల నాయుడు సిబ్బందిని ఎక్సైజ్ సూపరింటెండెంట్ are Prasad అభినందించారు.
అక్కడ పక్క లాడింగ్ చేస్తాయి.
శ్రీశైలం డ్యాంకు భారీ వరద ప్రవాహం కొనసాగుతుంది. దీంతో ప్రాజెక్టు పది గేట్లను పన్నెండు అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఎగువ పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో శ్రీశైలం జలాశయానికి వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో శ్రీశైలం జలాశయం నిండుకుండలా మారింది. ఎగువన ఉన్న జూరాల ప్రాజెక్టు నుంచి రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఏడు క్యూసెక్ల నీరు వచ్చి చేరుతుంది. ఎగువ ప్రాజెక్టుల నుంచి భారీగా నీటిని విడుదల చేయడంతో అధికారులు ప్రకాశం బ్యారేజీ డెబ్బై గేట్లను పూర్తిగా ఎత్తి వరద నీటిని సముద్రంలోకి జేఆర్ విడుదల చేస్తున్నారు. పులిచింతల ప్రాజెక్టుతో పాటు బ్యారేజీ ఎగువన ఉన్న ప్రధాన వాగుల నుంచి నాలుగు లక్షల డెబ్బై మూడు వేల ఆరు వందల అరవై ఐదు క్యూసెక్ల వరద నీరు ప్రకాశం బ్యారేజీకి వస్తున్నట్లుగా అధికారులు తెలిపారు. ఇక వరద ఉధృతి నాలుగు లక్షల క్యూసెక్లు దాటడంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. బ్యారేజ్ వద్ద పన్నెండు అడుగుల నీటి మట్టం ఉండగా మొత్తం డెబ్బై గేట్లను ఎత్తి దిగువకు నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నట్లుగా ఇరిగేషన్ జేఈ రాజేష్ తెలిపారు. తూర్పు డెల్టా, పశ్చిమ డెల్టా కాలువలకు నాలుగు వేల మూడు వందల నలభై ఐదు క్యూసెక్లు వదులుతూ ఉండగా గుంటూరు ఛానల్కు నీటి విడుదలను నిలిపివేశారు.
నిర్మల్ జిల్లా ఖానాపురం మండలంలోని మిడంపల్లి గోదావరి నదిపైన నూట ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం బ్రిటిష్ హయాంలో నిర్మించిన సదర్ మాట్ ఆనకట్టకు భారీగా వరద నీరు వచ్చి చేరింది. శ్రీరామ్ సాగర్ కడెం నుంచి భారీ వరద రావడంతో ఇరిగేషన్ అధికారులు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. పర్యాటకులు, రైతులు, చేపలు పట్టేవారు ఎవరు కూడా సదర్ మాట్ కడెం ఆనకట్ట వైపు వెళ్లకూడదని పోలీసులు హెచ్చరిక బోర్డులు పెట్టారు. వానలు ఎక్కువగా పడుతున్న దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇరిగేషన్ పోలీసు అధికారులు సూచించారు. ముంబైని వర్షాలు ముంచెత్తుతున్నాయి. ఆర్థిక రాజధాని వీధులు వరదలు మునిగిపోయాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులపైకి నీరు చేరడం, చెట్లు విరిగిపడడంతో కనీసం నలభై ప్రాంతాల్లో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. నగరంతో చుట్టుపక్కల నగరంతో పాటుగా చుట్టుపక్కల జిల్లాలకు రెండు రోజుల పాటు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. రాష్ట్రంలోని ముప్పై ఆరు జిల్లాలకు గాను కనీసం సగం జిల్లాలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు భారీ వర్షాలు కొనసాగుతాయని అంచనా వేసిన వాతావరణ విభాగం నాందేడ్ జిల్లాలోని ముఖేడు తాలూకాలో వర్షాలు, వరదల్లో ఏడుగురు చనిపోయారు. వరదలు చిక్కుకుపోయిన కనీసం రెండు వందల మందిని సహాయక సిబ్బంది రక్షించారు. రానున్న లోకల్ బాడీ ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగరవేయడమే లక్ష్యమన్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు. వికారాబాద్లో బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు పర్యటించారు. బీసీ రిజర్వేషన్ల అంశంలో తగిన న్యాయం జరగాలన్నారు. యూరియా కొరత వల్ల కలిగే సమస్యను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ పథకాలు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే చూపిస్తున్నారన్నారు.
గుర్తుపెట్టుకోండి, ఈరోజు ప్రజలు ఒక ప్రత్యామ్నాయంగా చూస్తా ఉన్నారు. కాంగ్రెస్ చూస్తున్నారు, గతంలో పది సంవత్సరాలు బీజేపీ బీఆర్ఎస్ చూశారు. ఈ రెండు పార్టీలు పొందుతుంది. ఈ ఇద్దరు కూడా తెలంగాణ ప్రజలను మోసం చేశారు. ఒక పార్టీ దళిత బంధు అని, రైతు బంధు అని ఇస్తామని చెప్పి ఇవ్వకపోతే ఆ పార్టీని ఇంటికి పంపించారు. ఈ పార్టీ ఇప్పటికి కూడా సరే, మీరు రైతు బంధు పదిహేను వేలు చేస్తున్నారు, కానీ రైతులకు వచ్చిందంత ఆరు వేలు మాత్రము రెండు విడతలు ఇచ్చారు. కానీ నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన కింద లక్షలాది మంది రైతులకు ఎప్పుడు కూడా ఆపకుండా ఆ రైతులకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన కింద ఆరు వేల రూపాయలు ప్రతి సంవత్సరం సమయానికి ఇస్తా ఉన్నారు. లక్షలాది మంది.
రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డిని వైసీపీ నేతలు పరామర్శించారు. పెద్దిరెడ్డి కుటుంబాన్ని అవమానించాలని కుట్రపూరితంగా కేసులు ఇరికించారన్నారు. ఇది మంచి సాంప్రదాయం కాదన్నారు. దీని పరిణామాలు భవిష్యత్తులో చాలా తీవ్రంగా ఉంటాయన్నారు. ఆయనకు ప్రత్యేక సదుపాయాలు కల్పించాలని కోర్టు స్పష్టంగా చెప్పిందన్నారు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకుందామంటే అది ఆ వ్యక్తులను దహించి వేస్తుంది అన్నారు.
కుటుంబ ఈ మొత్తం టోటల్ ఎపిసోడ్ అంతా ఈ జరుగుతున్న ప్రక్రియ కానీ విషయం అంతా ఆలోచన చేస్తే ఇది వ్యక్తిగతంగా ఆయన అవమాన అవమానపరచాలని, లేదు ఆ కుటుంబ సభ్యుల తల్లిదండ్రుల్ని బాధ పెట్టాలని చేస్తున్న ప్రక్రియలో భాగం తప్ప ఇదంతా కూడా మొత్తం జరుగుతున్న అదంతా కూడా ఎవ్రీథింగ్ అంతా కూడా ఫ్యాబ్రికేట్, వాస్తవం కాని వాస్తవాలు లేనివి. ఓ రోజు వచ్చి పేపర్లో రాయడం, లేదు టీవీలో వచ్చి ఎవరితోనో మాట్లాడించడం, మర్నాడు వచ్చి అది ఉంది ఇది ఉందని చెప్పని దాంట్లో లేని పని కల్పి అభూత కల్పన కల్పించి వాళ్ళ మీద వచ్చి కార్యక్రమం చేయడం అని ఈ ప్రభుత్వాలకి ఇలాంటి వ్యవస్థని డైల్యూట్ చేసి ఇలాంటి కార్యక్రమాలు చేయడం ప్రభుత్వానికి తగదు. దీనివల్ల రాబోయే కాలంలో చాలా పరిణామాలు తీవ్రంగా.
తాడిపత్రిలో టెన్షన్ వాతావరణం కొనసాగుతూనే ఉంది. ఒకవైపు హైకోర్టు ఆర్డర్తో తాడిప తాడిపత్రి వచ్చేందుకు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ప్రయత్నిస్తుండగా మరోవైపు పోటీగా కార్యక్రమాలు పెట్టుకుంటున్నారు Tadipatri municipal chairman J C Prabhakar Reddy. ఇంకోవైపు కేతిరెడ్డి వ్యవహారంపైన హైకోర్టును ఆశ్రయించారు పోలీసులు. దీంతో ఏం జరగబోతుందనే ఉత్కంఠ కొనసాగుతుంది. స్వగ్రామం తిమ్మంపల్లి నుంచి అనంతపురం బయలుదేరారు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి. బుక్కాపురం వద్ద పోలీసులు అడ్డుకున్నారని, డ్రమ్ములు కంచెలు అడ్డం పెడుతూ ఆంక్షలు విధిస్తున్నారని వాపోయారు.
అధికారం లేనప్పుడు కానీ వన్ సైడ్ కేసులు ఎప్పుడు కూడా మా ప్రభుత్వంలో కానీ ఎప్పుడు కూడా పెట్టలేదు. తాడిపత్రిలో ఎప్పుడు కూడా కౌంటర్ కేసులతోనే జరిగింది. అతను మా మహిళలను కూడా ఇబ్బంది పెడుతున్నారని చెప్పడం జరుగుతుంది. మహిళా కౌన్సిలర్లు అనే వాళ్ళు ప్రతిరోజు యూట్యూబ్లలో వాళ్ళకుండే మహిళలు ఏం మాట్లాడుతున్నారో అందరికీ తెలుసు. అధికారం లేనప్పుడు కానీ అధికారం ఉన్నప్పుడు కానీ ఇలాంటి వాళ్ళు మీద కేసు ఉంది అంటే వాళ్ళు కూడా ఇతరులను ఎంత హింసించింటారో ఒకసారి ఆలోచన చేయాలి. మీ వాళ్ళ మీద కేసు ఉన్నప్పుడల్లా కౌంటర్ కేసు ఉందో లేదో ప్రభాకర్ రెడ్డి గారు ఒక్కసారి నువ్వు ఆలోచన చేయి. నీ నీచమైన సంస్కృతి బయట పెడదు. ఏందో నేను ఏందో పెద్ద నేరం చేసినట్లు, ప్రతిరోజు మీ కార్యకర్తల మీద నేనేదో అక్రమ కేసులు పెట్టినట్లు, నీకు నోరు ఏది ఉంటే అది అన్ని పద్దలు లేసి అబద్ధాలు మాట్లాడేది తప్ప నిజాలు ఎప్పుడు కూడా చెప్పవు. స్టేషన్లో ఉంటాయి ఎఫ్ఐఆర్లు, బోత్ సైడ్ తీసుకో, నీ కన్సర్న్లో జరిగేది కదా డిపార్ట్మెంటు, తీసుకొని ఒకసారి ఆలోచన చేయి, ఏం చెప్తాండా నేను, ఏం చేస్తాండా అని. ఎప్పుడు నీ కార్యకర్తల మీద ఉన్నప్పుడల్లా యువతల వ్యక్తులకు మీ వాళ్లకు ఎక్కడ ఘర్షణ జరిగినా ఇద్దరి మీద కేసులు ఉన్నాయి. నేను నీ మాదిరి నీచమైన సంస్కృతి నేను పాటించను. నువ్వు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అభిమానుల పైన ఇంటి మీద రాత్రులు మాస్కులు వేసుకొని హెల్మెట్లు పెట్టుకొని దాడులు చేస్తాండవు. కేసులు కూడా లేవు చాలా దానిలో. నేను కూడా నీ మాదిరి చేస్తాను అనుకోవడం నీ భ్రమ. ఈ రోజు కూడా టౌన్లో ఎంతమంది షాపులు మూసేయించినావో నువ్వు ఒక్కసారి ఆలోచన చేయి. నువ్వన్నీ ఆలోచన చేసిన తర్వాత ఇతరుల మీద మాట్లాడేది నేర్చుకో. నా మీద బురద చల్లడము, నేనేందో పెద్ద రాక్షసునైనట్లు నువ్వు చెప్పడము.
మంత్రి నాదెండ్ల మనోహర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గత వైసీపీ పాలనలో అవినీతిని జనసేన పార్టీ ఎండగట్టింది అన్నారు. కూటమి పార్టీ నిలబడడానికి కృషి చేసిన నాయకుడు pawankalyan అని కొనియాడారు. ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కూటమి సర్కారు ముందుంది అన్నారు. ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరేలా చూస్తున్నామన్నారు. ఏడాది పాలన పూర్తి కావడంతో జనసేన కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ నెల ముప్పైన విశాఖ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో డిప్యూటీ సీఎం pawankalyan సమావేశం నిర్వహిస్తున్నట్లుగా ప్రకటించారు.
పవన్ తీసుకెళ్ళడానికి కోసం సహకరించిన మా నాయకులు, కార్యకర్తలు, ఇరవై ఒక్క శాసన సభ స్థానాలు, రెండు పార్లమెంట్ స్థానాలు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంతో గర్వంగా రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా pawankalyan గారు ప్రజలకి చేస్తున్న సేవలు మీరందరూ కూడా చూస్తూనే వచ్చారు. సంవత్సరం కాలం పూర్తయిన పూర్తవుతున్న సందర్భంగా మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా జనసేన పార్టీ వాలంటీర్స్, అంటే దాదాపు పన్నెండు లక్షల నలభై మూడు వేల సభ్యత్వం కలిగిన పార్టీ ఈరోజు జనసేన పార్టీ. ఆ సభ్యత్వ నమోదులో అహర్నిశలు కృషి చేసిన మా వాలంటీర్స్, మా జన సైనికులు, మా వీర మహిళలతోటి ఒక సమావేశం ఏర్పాటు చేద్దామని మా పార్టీ అధ్యక్షుడు pawankalyan గారు సూచించడం జరిగింది. ఈ బ్యాక్గ్రౌండ్లో, ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న కార్యకర్తలందరినీ కూడా ఆహ్వానించి ఒక చక్కటి సమావేశం ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో ఏ విధంగా మరొకసారి ఒక కొత్త ఎనర్జీతోటి ప్రజలకి మరింత సేవలు చేసే విధంగా ముందుకు ఏ విధంగా వెళ్ళాలనే దానిపైన pawankalyan గారు మాకు ఆ రోజున నిర్దేశిస్తారు. లొకేషన్స్ అన్నింటినీ పరిశీలించి చివరికి ఆగస్ట్ ముప్పయో తారీఖున ఒక అద్భుతమైన విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం మున్సిపల్ స్టేడియంలో ఏర్పాటు.
అనకాపల్లి జిల్లా వి మాడుగుల పోలీస్ స్టేషన్ పరిధిలో భారీగా గంజాయి పట్టుబడింది. గంజాయి తరలిస్తుండగా పదహారు మందిని ఒకేసారి అరెస్టు చేయడం ఇదే మొదటిసారని డీఎస్పీ శ్రావణి తెలిపారు. మరో ముగ్గురు తప్పించుకున్నారని, త్వరలోనే వారిని పట్టుకుంటామని తెలిపారు. వి మాడుగుల పోలీసులకు అందించిన సమాచారం ముందస్తు సమాచారంతో మాడుగుల ఎస్ఐ నారాయణరావు ఆధ్వర్యంలో బుద్ధరేవు గ్రామ పరిసరాల్లో కూలీలతో సుమారు పదహారు లక్షల రూపాయల విలువైన మూడు వందల ఇరవై కేజీల గంజాయి తరలిస్తూ ఉండగా పట్టుకున్నామని చెప్పారు. ఈ దాడి సమయంలో ఆటోలో మూడు వందల ఇరవై కిలోల గంజాయిని లోడ్ చేస్తున్న పదహారు మందిని పట్టుకున్నట్లుగా చెప్పారు. ఒక ఆటో, మూడు బైక్లు, నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఈ దాడిలో పాల్గొన్న ఎస్డిపిఓ ఎం శ్రావణి, ఎస్ఐ నారాయణరావు సిబ్బందిని ప్రశంసిస్తూ నగదు బహుమతులు అందజేశారు.
పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో పదహారు లక్షలు విలువ చేసి మూడు వందల ఇరవై కేజీలు గాంజాయి పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి టోటల్ గా పంతొమ్మిది మంది అక్యూజ్డ్, అందులో పదహారు మందిని ఆల్రెడీ అరెస్ట్ చేయడం జరిగింది. ఒక ముగ్గురు ఎప్పుడైతే మనం రైడ్ చేస్తున్నామో అప్పుడు దిగి పారిపోవడం జరిగింది. టోటల్ ఇందులో వచ్చేసి మనకి eighteenth August evening seven o'clock కి మన రిలయబుల్ ఇన్ఫర్మేషన్ తో ఈ బొడ్డరేవు బార్డర్ దగ్గర వీళ్ళని పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఇద్దరు భీమాడుగులకు చెందిన వాళ్ళు అండ్ టోటల్ మిగతా వాళ్ళంతా ఏజెన్సీకి చెందిన వాళ్ళు. వీళ్ళు కూలి పనులు చేసుకుంటూ ఉంటారు. ఈ ఎస్పెషల్లీ ఏంటంటే వీళ్ళు హెడ్ లోడ్స్ ద్వారా ఈ గాంజా ఏదైతే ఉందో అది క్యారీ చేస్తున్నారు కూలి ఈ కూలి పని కోసం. సో వాళ్ళు ఎప్పుడైతే హెడ్ లోడ్స్ ద్వారా తెస్తున్నారో డార్క్ అయినప్పుడు అప్పుడు మనం ఇమీడియట్ గా బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ మనం వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. వెళ్ళి మొత్తం ఆ హెడ్ లోడ్స్ తో అండ్ ఎవరెవరు క్యారీ చేశారో వాళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. అండ్ ఇప్పుడు మాకు అందిన సమాచారం ప్రకారం ఎవరైతే ఏ వన్ ఉన్నాడో అతని మీద ఆల్రెడీ ఎలమంచిలి పోలీస్ స్టేషన్ లో కూడా గాంజా కేసు రిపోర్ట్ అయింది. అండ్ ఏ టూ ఎవరైతే ఉన్నాడో అతను చంటిబాబు, అతని మీద కూడా ఆల్రెడీ ఒక త్రీ గాంజా కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. అండ్ దీనికి సంబంధించి శ్రీ ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఇలా vehicle checkings, random checkings and dynamic check points పెట్టి ఈ హెడ్ లోడ్స్ ఆల్టర్నేటివ్ రూట్స్ లో కూడా ఎవరైతే ఈవెన్ ఫర్ కూలీ క్యారీ చేస్తారో వాళ్ళని కూడా ఎన్డీపీఎస్ చట్టం ద్వారా పట్టుకోవడం జరుగుతుంది.
నేడు పార్లమెంటు ముందుకు కీలక బిల్లులు రానున్నాయి. జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ బిల్లును ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. పార్లమెంటు ముందుకు ఆన్లైన్ గేమింగ్ బిల్లు రానుంది. ఆన్లైన్ గేమ్లకు నిధులు ప్రాసెస్ చేయకుండా బ్యాంకులను నిషేధించేలా బిల్లు రూపకల్పన చేస్తుంది ప్రభుత్వం. మరోవైపు నేర ఆరోపణలు ఉన్న నేతలను పదవుల నుంచి తొలగించే బిల్లు కూడా పార్లమెంటు ముందుకు రానుంది. తీవ్రమైన నేర ఆరోపణలతో అరెస్టై వరుసగా ముప్పై రోజుల పాటు నిర్బంధంలో ఉంటే ప్రధానమంత్రినైనా కేంద్ర మంత్రినైనా పదవి నుంచి తొలగించేందుకు వీలు కల్పించే బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. తీవ్ర నేర ఆరోపణలకు గురై అరెస్ట్ అయినప్పుడు పీఎం, సీఎం, కేంద్ర రాష్ట్ర మంత్రులు పదవి నుంచి తొలగించేందుకు కొత్త బిల్లు అనుమతిస్తుంది. కనీసం ఐదేళ్ల శిక్ష పడే నేరానికి పాల్పడి అరెస్టై నెల రోజులు నిర్బంధంలో ఉంటే ముప్పై ఒక్క రోజున వారి పదవి పోయేలా నిబంధనను ఈ బిల్లులో చేర్చారు. వారంతటా వారు రాజీనామా చేయకపోయినా కొత్త నిబంధన ప్రకారం పదవిని కోల్పోతారు. తీవ్ర అభియోగాలు ఎదుర్కొంటున్న మంత్రుల్ని తొలగించడానికి రాజ్యాంగంలో ఇంతవరకు నిబంధనలు లేవు. ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, తమిళనాడు మాజీ మంత్రి వి సెంథిల్ బాలాజీలు గతంలో అరెస్టైనా తమ పదవులకు రాజీనామా చేయలేదు. ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని అరెస్టు చేయించి అస్థిరపరచడానికి కేంద్రం బిల్లును తీసుకొస్తుందని కాంగ్రెస్ మండిపడుతోంది. జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరించేందుకు కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, కేంద్రపాలిత ప్రాంత ప్రభుత్వ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, ఆన్లైన్ గేమింగ్ నియంత్రణ బిల్లు రెండు వేల ఇరవై ఐదులను లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. కొన్ని బిల్లుల్ని సంయుక్త పార్లమెంటరీ సంఘాలకు నివేదించనున్నారు. కొత్తగా ప్రవేశపెట్టనున్న జమ్మూ కాశ్మీర్ బిల్లు ఆ ప్రాంతానికి రాష్ట్ర హోదా కల్పించనుంది. ఆన్లైన్ గేమింగ్ నిర్వహణను నేరంగా పరిగణించి ఆన్లైన్ గేమింగ్ బిల్లును కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది. దీన్ని పార్లమెంట్లో ప్రవేశపెడతారు. ఆన్లైన్ గేమ్స్, ఈ స్పోర్ట్స్ మధ్య విభజన చూపించేలా బిల్లును రూపొందించారు. నిబంధనలను ఉల్లంఘించి ఆన్లైన్ గేమ్స్ అందిస్తున్న వారికి మూడేళ్ల వరకు జైలు శిక్ష లేదా కోటి వరకు జరిమానా ఆ రెండు విధించాలని ప్రతిపాదించారు. ఇక సంబంధిత అడ్వర్టైజ్మెంట్లలో భాగం పంచుకున్న వారికి గరిష్టంగా రెండేళ్ల జైలు శిక్ష, యాభై లక్షల వరకు జరిమానా విధిస్తారు. వీటి ఆర్థిక లావాదేవీలో ప్రమేయం ఉన్నవారికి గరిష్టంగా మూడేళ్ల శిక్ష, కోటి వరకు జరిమానా విధిస్తారు.
నేడు ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణ నామినేషన్ వేయనున్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలు పాల్గొనున్నారు. రాజ్యసభ సెక్రటరీ జనరల్ ప్రమోద్ చంద్రమోడికి రాధాకృష్ణ నామినేషన్ దాఖలు పత్రాలు అందజేయనున్నారు. ఇక రేపు ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి నామినేషన్ వేయనున్నారు.